హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయకండి. ప్రజెంట్ కనుక మనం మిరప పంటలో చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా ఒకటే సమస్య కనిపిస్తూ ఉంది. మిరపలో వచ్చేసి ఎర్రనల్లి, నల్లతామర ఈ రెండు ఉధృతి వలన మనకి దాదాపు మిరప పంటలో వచ్చేసి పైన కొనలు అనేవి మాడిపోయి మొత్తము ఇలా దగ్గరికి వచ్చేసినటువంటి సిచ్యువేషను. ఇలా రావడానికి గల మేజర్ కారణాలు కనుక మనం చూసుకున్నట్లయితే పూతలో ఉండేటువంటి నల్ల తామర పురుగు, దానితో పాటు మనకి కొనలు మార్చేటువంటి ఎర్రనల్లి, ఈ రెండు ఒకేసారి ఉధృతి రావడం వల్ల మనకి ఈ కొనలు మాడిపోవడము, ఆకు కింది భాగంలో గీకేయడము, దాంతోపాటు మిరప పంట మొత్తం చాలా చక్కటి గ్రోత్ ఉండి ఇస్త్రీలకు ఉన్న పంట కాస్త ఇలా దగ్గరికి అయిపోవడం అనేది జరుగుతూ ఉంది. ప్రజెంట్ ఎక్కడి నుంచి చూసినా మేజర్గా ఈ సమస్య మీద ఎక్కువ కాల్స్ వస్తూ ఉన్నాయి. సో ఇలాంటి కండిషన్స్లో ప్రజెంట్ మన మిరప పంటలో నల్ల తామర, పూతలో ఉండేటువంటి తామర పురుగులు కంట్రోల్ అవ్వాలి, దాంతోపాటు కొనలు మార్చేటువంటి ఎర్రనల్లి కంట్రోల్ అవ్వాలి. అలాగే ఏదైతే ఉందో పై ముడత ఇలా ఇలా ఏదైతే పై ముడత అవుతా ఉందో ఆ ముడత హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అవ్వాలి. దానితో పాటు ఎక్కడైతే ఆగిపోయి ఉందో ఆ గ్రోత్ అనేది ఇమ్మీడియట్గా గ్రోత్ రావాలి. ఆ ముదురు అనేది క్లీన్ అయ్యి, ఎర్రనల్లి క్లీన్ అయ్యి, తామర పురుగు క్లీన్ అవుతేనే మనకి గ్రోత్ అనేది స్టార్ట్ అవుద్ది. కనుక మేజర్గా ఈ మూడు ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో ఎర్రనల్లి, తామర పురుగులు, పూతలో ఉండే తామర పురుగులు, దాంతోపాటు కొనలు మార్చే ఎర్రనల్లి, ఈ రెండు కంట్రోల్ అవ్వాలి. అలాగే పై ముడత కంట్రోల్ అవ్వాలి. ఈ మూడింటికి ఒకే ఒక్క సొల్యూషన్. దాంతో పాటు పచ్చ పురుగు, లద్దె పురుగు, కాయతొలుచు పురుగు ఉన్నా కూడా అది కూడా క్లీన్ అవ్వాలి. అంటే ఈ నాలుగిటికి ఒకే ఒక సొల్యూషన్ ట్రాజెంటా. సో ఇది వచ్చేసి మనకి మేజర్గా పూతలో ఉండే నల్లతామర పురుగుని ఒక ఎయిటీ నైంటీ పర్సెంటేజ్ సమర్థవంతంగా నివారణ చేస్తుంది. అలాగే కొనలు మార్చేటువంటి ఏదైతే ఎర్రనల్లి ఉందో ఆ ఎర్రనల్లిని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేస్తూ ఉంది. అలాగే పైన ముదురు ఏదైతే వస్తూ ఉందో ఆ ముదురుని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేస్తూ ఉంది. ఇవన్నీ క్లీన్ అయిపోయాయి అనుకోండి, ఆటోమేటిక్గా గ్రోత్ వస్తూ ఉంది. ఆ గ్రోత్ తర్వాత ఇమీడియట్గా మనకి మంచి పూత రావడం, ఆ పూత కూడా మల్లెపూల తోట వలె వస్తూ ఉంది, చాలా చక్కగా వస్తూ ఉంది. అది ఇమ్మీడియట్గా కాపుగా మారుతూ ఉంది. ఇదంతా నేను ఎలా గ్యారంటీగా చెప్తా ఉన్నానంటే నేను శాంపిల్ పంపించి ఆల్రెడీ చూడడం జరిగింది. ఆ తర్వాత రీసెంట్గా నాకు కాల్స్ వస్తూ ఉన్నాయి నర్సరావుపేట నుంచి, ఇటు ఆదోని నుంచి, ఎమ్మిగనూరు నుంచి. ఆల్రెడీ స్ప్రే చేసిన రైతులు ఎవరైతే ఉన్నారో చెప్తా ఉన్నారు ఫీడ్బ్యాక్ వచ్చేసి, అన్న నల్లి నల్ల తామర వచ్చి ఇలా ఏదైతే కొనలు మార్చుతూ ఉన్నాయో ఆ కొనలన్నీ క్లీన్ అయిపోయి నల్లి క్లీన్ అయిపోయింది, తామర పురుగులు ఎయిటీ నైంటీ పర్సెంటే క్లీన్ అయిపోయినాయి. ఆ తర్వాత ఇమ్మీడియట్గా చాలా చక్కటి గ్రోత్ వచ్చి మల్లెపూల తోట వలె వస్తూ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. నర్సరావుపేట నుంచి నాకు రైతు కాల్ చేసి చెప్తా ఉన్నాడు, చాలా చక్కటి రిజల్ట్ ఉందన్న, తోటను చూస్తే మాత్రం మల్లెపూల తోట వలె కనిపిస్తూ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. నెక్స్ట్ నేను ఫీల్డ్కి వస్తూ ఉన్నాను, బళ్ళారి, ఎమ్మిగనూరు, ఆదోని, కోడుమూరు. నెక్స్ట్ వీక్ మళ్ళీ నేను ప్రకాశం, గుంటూరు జిల్లాలో కూడా వస్తా ఉన్నాను. రివ్యూస్ మీకు చూపిస్తాను.